హాయ్ అండి, welcome to my channel Pallavimouni19. అందరూ బాగుండాలి, అందరు నేను బాగుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి నా జ్యువెలరీ గురించి. నా జ్యువెలరీలో కొన్ని ఓల్డ్ ఉన్నాయి, కొన్ని న్యూ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎలాగున్నాయని చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మా బాబు రాఖీలు చూపిస్తున్నా. 3 ఇయర్స్ నుంచి దాచిపెట్టుకుంటున్నా ఇలాగే రాఖీలు, 3 ఇయర్స్ 3. నెక్స్ట్ వచ్చి జ్యువెలరీ వచ్చేసేమో, please do like comment, okay. Next వచ్చిన జ్యువెలరీ వచ్చేసి ఇదైతే నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు చూసేది ఇవి. మీలో ఎంతమందికి గుర్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా. ఇది మా పాపది డ్రెస్సెస్ మీద వాటి మీదకి బాగుంటుంది కదా. నెక్స్ట్ వచ్చే ఇయర్ రింగ్స్ వాటిది స్టోన్స్ వస్తున్నాయి. ఇది కొంచెం ఏమంటారు కడియం అంటారు ఆ టైప్లో ఉంది. దాని ఇయర్ రింగ్స్ పెద్దగా వస్తే నేను అవి తీసేసి చిన్నగా చేసుకున్నాను. చిన్నవి బాగున్నాయి కదా. దీనికి వచ్చేసి చైన్ టైప్ వచ్చింది, థ్రెడ్ టైప్. నెక్స్ట్ వచ్చేసి ఇది ముత్యాలతోటి పింక్ స్టోన్ వచ్చేస్తుంది. ఇది థ్రెడ్ టైప్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది నాకు. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చినాయి, పెద్దగా మంచిగా ఉన్నాయి కదా. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. ఇంకోటి ఇది మా బాబు థర్డ్ మంత్లో తీసుకున్నాను. అంటే థర్డ్ మంత్లో ఉయ్యాలలో వేస్తారు అప్పుడు తీసుకున్నాను. లక్ష్మీ రూప్ తోటి చైన్ టైపే. దాని ఇయర్ రింగ్స్ వచ్చేసి బుట్టాలు వచ్చినాయి. బుట్టాలు కూడా కొంచెం పెద్దగానే వచ్చినాయి, మంచిగా ఉంది. అయితే నాకు ఏంటంటే అన్నీ గ్రీన్ పింక్లోనే దొరుకుతున్నాయి. ఓకే, ఏమనుకోవద్దు, గ్రీన్ పింక్ కాంబినేషన్లోనే దొరికింది. గోల్డ్ వైట్, గోల్డ్ వైట్ అలాగే ఇచ్చేసారు ఈ చైన్కి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాం.
ఇప్పుడు చూస్తున్న ఈ సెట్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను.
దాని తర్వాత మళ్ళీ మేము చైన్ తీసుకున్నాం 2 మంత్స్ తర్వాత.
ఇయర్ రింగ్స్ తీసుకున్న కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ మేము చైన్ సెట్ తీసుకున్నాం. ఈ చైన్ సెట్ బయట తీసుకున్నాం, కానీ మాకు ప్రైస్ ఎక్కువ వచ్చింది.
ఇయర్ రింగ్స్ మాత్రం తక్కువ పాప పెట్టడం, చైన్ మాత్రం బాగా వేసుకున్నాం ఇద్దరము, బాగుంది కదా.
ఇయర్ రింగ్స్ చాలా తీసుకున్నాం, కానీ ప్రైస్ మాత్రం
దానికి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ కదా, సో దానికి ఆ ఇయర్ రింగ్స్ పేరప్ చేసేసుకున్నాం.
కాంబినేషన్ కరెక్ట్గా సెట్ అయిపోయింది. పింక్ అండ్ గ్రీన్ పింక్ అండ్ గ్రీన్ మా బాబాయ్
మ్యాచ్ అయిపోయినాయి కదా. అలాగా కొంచెం కలిసిన మ్యాచ్ పేరప్ చేసేసుకుంటాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నేను మీషోలో ఫస్ట్ తీసుకున్న జ్యువెలరీ, కుందన్స్ జ్యువెలరీ. కుందన్ సెట్ వచ్చేసి దానికి ఇయర్ రింగ్స్, పాపిడి బిళ్ళ కూడా వచ్చేసింది. ఇయర్ రింగ్స్ చూడండి, కుందన్స్ విత్ ముత్యాలతోటి బాగుంది కదా.
థ్రెడ్ టైప్ ఇది, చైన్ టైప్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలర్ స్టోన్ వచ్చింది. దీని ఇయర్ రింగ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ పోయినవి. ఇది నెక్కి చోకర్ లాగా బాగుంటుంది ఇది కూడా. ఇంకోటి వచ్చేసి ఇది నేను కేపీహెచ్బీలో కొనుక్కున్నాను. ఇది కూడా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లోనే బాగుంది కదా. ముత్యాలతోటి గ్రీన్, పైన మొత్తం గ్రీన్ అండ్ వైట్ ఇచ్చారు, కింద మాత్రం పింక్ అండ్ గ్రీన్ ఇచ్చారు. దీనికి బుట్టాలు అయితే నేను ఇంట్లో ఉన్న పేరప్ చేసుకున్నాను. ఇవి నాకు ఇంట్లో ఉన్న బుట్టాలు. ఇవి పికాక్ డిజైన్లో వచ్చేసి బాగున్నాయి కదా. ఇవి పికాక్ డిజైన్లో వచ్చేస్తే బాగుంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పికాక్లోనే ఉంటుంది, బాగుంది బుట్ట మాత్రం నాకు చాలా నచ్చుతుంది. ఆ బుట్ట సపరేట్గా తీసుకున్నవి. ఇది వచ్చేసి మా పాప థర్డ్ మంత్లో నేను తీసుకున్నది. దీన్ని అయిపోయినా కానీ దీన్ని యూజ్ చేయను, బట్ ఏంటంటే దాచిపెట్టుకుంటే అలాగ గుర్తు, మా పాప గుర్తు కోసం అని చెప్పి అలాగ దాచిపెట్టుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా చూడమని నేను ఇది పాప దానికి తీసుకున్నా అని ఒక గుర్తులాగా ఉంటుంది కదా. ఇది మా పాప బర్త్డేకి ఒకరు గిఫ్ట్ ఇచ్చింది. సో ఇలా చిన్న చిన్న అన్నీ దాచిపెట్టుకుంటామంటే ఇది కూడా వచ్చేసి మీషోలోనే తీసుకున్నాను. లక్ష్మీ రూపు, లక్ష్మీదేవి లాకెట్లాగానే వచ్చింది. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి లక్ష్మీదేవి అటు ఇటు కొన్ని స్టోన్స్, పింక్ స్టోన్స్, మధ్యలో ఒక గ్రీన్ స్టోన్ వచ్చేసి వచ్చింది. ఇదేంటంటే త్రీ లైన్స్లో వచ్చేస్తుంది, బాగుంది కదా. ఇది వచ్చేసి బ్లూ కలర్ది, బ్లూ అండ్ సిల్వర్, బాగుంది కదా, బ్లూ కుందన్స్ లాగా. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి కుందను, కింద స్టోన్స్ వర్క్ 2 లైన్స్. ఇది మా పాప దసరాకి తీసుకుంది, బాగుంటుంది, క్యూట్గా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుందని చెప్పి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చి చూపించేది దీనికి ఒక కథ ఉంది. ఇది బ్లాక్ బీడ్స్. ఇది వచ్చేసి మా అక్క చేయించుకుంటే నేను అడగగానే మా అక్క నాకు కూడా చేయించింది. వైట్ అండ్ మెరూన్ కాంబినేషన్లో బాగుంది కదా, మా అక్క చేయించింది నాకు కూడా. ఇది వచ్చేసేమో గ్రీన్ కుందన్ స్టోన్స్, హార్ట్ సింబల్స్ లాగా వస్తాయి, బాగుంటుంది. ఈ జ్యువెలరీ మాత్రం నాకు చాలా ఇష్టము. ఇది మీకైనా ఈజీగా వేసుకోవచ్చు, బాగుంటుంది. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి కూడా బాగున్నాయి కదా, గ్రీన్వి వస్తాయి, పుష్ బటన్స్ ఇవి కూడా. ఇది చైన్ టైప్, థ్రెడ్ టైప్ కాదు. ఇది వచ్చేసి 3 లైన్స్ జ్యువెలరీ, ఇది కూడా చాలా బాగుంటుంది. శారీస్ మీదకి హైలైట్గా ఉంటుంది అసలు ఇది జ్యువెలరీ. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇయర్ రింగ్స్, ఇవి పికాక్ డిజైన్వి. ఇవి నాకు చాలా ఇష్టం, పెద్దగా అనిపిస్తాయి చెవులకి, మంచిగా ఉంటుంది. గ్రీన్ అండ్ పింక్ స్టోన్ కాంబినేషన్లోనే వచ్చింది ఇది కూడా. ఇది వచ్చేసి ఏంటంటే మా పాప తన బర్త్డేకి కొనుక్కున్న ఇయర్ రింగ్స్, బాగుంది కదా, బేబీ పింక్. మా పాప పాపడి బిళ్ళ.
ఇది వచ్చేసి ఏంటంటే చోకర్, లక్ష్మీదేవి చోకరే, గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్. దీనికి ఏంటంటే గుట్ట పూసలు కూడా వచ్చాయి చూడండి. డిజైన్ చూడండి, పికాక్ డిజైన్లో ఉంది. దీనికి గుట్ట పూసలు కూడా వచ్చాయి. అలాగే ఇయర్ రింగ్స్, అమ్మవారు చుట్టూరా రెడ్ పింక్ కుందన్స్, అలా గుట్ట పూసలు ఒకటి బాగుంది కదా ఈ సెట్. ఇంకో సెట్ వచ్చేసి ఇది. ఇది ఏంటంటే 2 సెట్స్ 2 పీసెస్ వస్తాయి. ఒకటి చోకరు, ఒకటి హారం లాగా. ఇయర్ రింగ్స్ అయితే ఒకటే వస్తాయి. వీటికి కూడా గుట్ట పూసలు చైనే. కాకపోతే డిజైన్ చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. లక్ష్మీదేవి రూపే బాగుంది కదా. గుట్ట పూసలు వచ్చి పెద్దగా వచ్చినాయి ఇయర్ రింగ్స్. దీని చైన్ వచ్చేసి పాపడి బిల్లు వచ్చేసి ఇలా వచ్చేసింది. దీని ప్రైస్ ఎంత ఉందో తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి వడ్డానం, మా పాపది. తను 1 ఇయర్లో ఉన్నప్పుడు తీసుకున్న వడ్డానం అది. పికాక్ వచ్చేసి మధ్యలో ఫ్లవర్ వస్తుంది. Thank you అండి. Thank you for your supporting. Like, share, comment, subscribe my channel.